Hello friends, అందరికీ నమస్కారం. లైఫ్లో ఒక్కసారైనా మీరు ఈ ప్రశ్నలతో తలపట్టుకున్నారా? దేవుడంటే ఎవరు? ఆయన ఎక్కడ ఉంటాడు? ఎందుకు మనం ఆయన్ని మన కళ్ళతో చూడలేం? చిన్నప్పటి నుండి మనకి ఎన్నో సందేహాలు. గుడిలో ఉన్న విగ్రహమే దేవుడా, లేక ఆకాశంలో ఎక్కడైనా ఉంటాడా? చాలామంది ఈ ప్రశ్నలకు సరైన సమాధానం దొరక్క నమ్మకంతోనే జీవితాన్ని గడిపేస్తారు. కానీ మన హిందూ ధర్మం, మన వేదాలు, ఉపనిషత్తులు ఈ ప్రశ్నలకి కేవలం నమ్మకం కాదు, తర్కంతో కూడిన లోతైన జ్ఞానంతో నిండిన సమాధానాలను ఇస్తున్నాయి. ఇది కేవలం భక్తి గురించి కాదు, మన ఉనికి యొక్క అసలైన సత్యం గురించి. ఈ వీడియోలో ఆ రహస్యాలను తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మొదటి ప్రశ్నకు వద్దాం. అసలు దేవుడు అంటే ఎవరు? ఈ ప్రశ్నకు మన పురాతన శాస్త్రాలు చాలా అద్భుతమైన సమాధానాలు ఇచ్చాయి. మనకు మొత్తం 4 వేదాలు ఉన్నాయి కదా. ఈ నాలుగింటిలో అత్యంత ప్రాచీనమైనది ఋగ్వేదం. ఇందులో ఒక అద్భుతమైన శ్లోకం ఉంది. ఏకం సత్ విప్ర బహుధా వదంతి. దీని అర్థం ఏంటంటే, సత్యం అనేది ఒక్కటే, కానీ జ్ఞానులు, పండితులు దాన్ని వేర్వేరు పేర్లతో పిలుస్తారు. మనం శివుడని, విష్ణువని, అమ్మవారని రకరకాల పేర్లతో పిలుస్తున్నా అవన్నీ ఒకే శక్తి యొక్క వేర్వేరు రూపాలని ఋగ్వేదం స్పష్టంగా చెబుతుంది. దేవుడనేది ఒక ప్రత్యేకమైన వ్యక్తి కాదు, అది ఒక సర్వవ్యాపకమైన చైతన్యం, మన ఈ విశ్వాన్ని నడిపిస్తున్న ఒక శక్తి. మనం భక్తితో ఏ రూపంలోనైనా ఆయన్ని పిలవచ్చు, కానీ అంతిమంగా అది ఒకే శక్తి. వేదాలలోని జ్ఞానాన్ని ఇంకా లోతుగా వివరించినవి ఉపనిషత్తులు. ఉపనిషత్తులలో మహావాక్యాలు అని కొన్ని సూత్రాలు ఉన్నాయి. వీటిలో ఒక అద్భుతమైన సూత్రం తత్వమసి, అంటే నువ్వు అదే అయి ఉన్నావు. ఇక్కడ తత్ అంటే ఆ బ్రహ్మం, ఆ సర్వవ్యాప్త చైతన్యం. త్వం అంటే నువ్వు, అంటే నీలో ఉన్న ఆత్మ. ఈ మహావాక్యం ఏం చెబుతుందంటే, ఈ విశ్వం మొత్తాన్ని నడిపిస్తున్న ఆ పరమాత్మ, నీ లోపల నిక్షిప్తమై ఉన్న ఆత్మ, ఈ రెండు వేరువేరు కాదు. నీలో ఉన్నది, ఈ విశ్వంలో ఉన్నది ఒకే శక్తి. నువ్వు ఈ ప్రపంచంలో ఒక అద్భుతమైన భాగం. మనందరినీ కలుపుతున్న ఆత్మ ఒకటే. అందుకే మనం జై శ్రీరామ్ లేదా నమస్కారం అని చెప్పినప్పుడు మనం ఎదుటి వ్యక్తిలో ఉన్న దైవత్వాన్ని గౌరవిస్తాం. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించిన భగవద్గీత కూడా ఇదే విషయాన్ని ఇంకా స్పష్టంగా చెబుతుంది. అహం ఆత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థితః అని అంటాడు. అంటే ఓ అర్జున, నేను అన్ని జీవుల హృదయాల్లో ఆత్మగా ఉన్నాను. ఈ శ్లోకం మనకు ఏం చెబుతుందంటే, దేవుడు ఎక్కడో ఒక నిర్దిష్టమైన చోట కూర్చొని లేడు. ఆయన మనలోనే, ప్రతి జీవిలోనే ఒక ప్రాణశక్తిగా, ఒక సాక్షిగా ఉన్నాడు. మనం తీసుకునే ప్రతి శ్వాసలో, మనం చేసే ప్రతి పనిలో, మనం ఆలోచించే ప్రతి ఆలోచనలో ఆయన మనతోనే ఉన్నాడు. అందుకే మనం ప్రతి జీవిని గౌరవించాలి. ఇప్పుడు దేవుడు ఎవరు అనేది మనకు కొంత స్పష్టత వచ్చింది కదా. మరి ఆయన ఎక్కడ ఉన్నాడు? ఆయనకు ఒక ఇల్లు ఉందా, లేదా అంతటా ఉన్నాడా?
దీనికి కూడా మన శాస్త్రాలు అద్భుతమైన సమాధానాలు ఇచ్చాయి. మన యజుర్వేదం ఏం చెబుతుందంటే, దేవుడు సూర్యుడిలో ఉన్నాడు, గాలి ప్రవాహంలో ఉన్నాడు, సముద్ర తరంగాలలో ఉన్నాడు. దీని అర్థం ఆయనకు ఒక నిర్దిష్టమైన నివాసం లేదు. ఆయన ఈ విశ్వం మొత్తంలో ఒక శక్తిలాగా వ్యాపించి ఉన్నాడు. గాలి లేకుండా మనం జీవించలేం. సూర్యుడు లేకుండా ఈ భూమిపై జీవం ఉండదు. ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి శక్తి దైవత్వానికి ప్రతిరూపమే. అందుకే మన పూర్వీకులు నదుల్ని, చెట్లను, సూర్యుణ్ణి పూజించేవాళ్ళు. వారు ఆ శక్తిని గుర్తించారు, గౌరవించారు. శ్రీమద్ భాగవతంలో భగవంతుడు మూడు రూపాల్లో ఉంటాడని వివరించారు. మొదటిగా బ్రహ్మం. ఇది దేవుడి యొక్క నిరాకార రూపం. ఒక శక్తిలాగా, చైతన్యంలాగా ఈ మొత్తం విశ్వంలో వ్యాపించి ఉన్నది. మనం ఎన్నో పేర్లతో పిలుస్తున్న అన్నిటికి మూలం ఇదే. తరువాత అంతర్యామి. ఇది దేవుడి యొక్క అంతర్గత రూపం. ఆయన మన ప్రతి హృదయంలోనూ, ప్రతి జీవిలోనూ ఒక ఆత్మగా, సాక్షిగా, అంతర్గత ప్రేరేపకుడిగా ఉంటాడు. ఈ అంతర్యామి మనకు సరైన మార్గాన్ని చూపిస్తాడు, మనల్ని గమనిస్తూ ఉంటాడు. చివరిగా భగవాన్. ఇది దేవుడి యొక్క వ్యక్తిగత రూపం. భక్తులు ప్రేమతో పిలిచినప్పుడు ఆయన ఒక ప్రత్యేకమైన రూపంలో దర్శనమిస్తాడు. మనం గుడిలో చూసే విగ్రహాలు, మనం పూజించే దేవతలు, ఇవన్నీ భక్తుల భక్తికి అనుగుణంగా భగవంతుడు తీసుకునే రూపాలే. కాబట్టి దేవుడు గుడిలో ఉంటాడా అంటే అవును. ఆయన మన హృదయంలో ఉంటాడా? అవును. ఆయన అంతటా ఉంటాడా? అవును. ఈ మూడు రూపాలు ఒకదానితో ఒకటి వేరు కాదు, ఒకే సత్యం యొక్క విభిన్న వ్యక్తీకరణలు. ఇప్పుడు మనకు దేవుడు ఎవరు, ఎక్కడ ఉన్నాడు అనేది అర్థమైంది కదా. మరి అత్యంత ముఖ్యమైన ప్రశ్నకు వద్దాం. ఆయన మనకు ఎందుకు కనిపించడు? మనం ఆయన్ని ఎందుకు చూడలేం? మన కళ్ళు చాలా అద్భుతమైన సాధనాలు, కానీ వాటికి కొన్ని పరిమితులు ఉన్నాయి. అవి కేవలం భౌతికమైన కంటికి కనిపించే వాటిని మాత్రమే చూడగలవు. మీరు ఈ గదిలోని గాలిని చూడగలరా? చూడలేరు కదా. మీరు విద్యుత్ శక్తిని చూడగలరా? చూడలేరు కదా. కానీ అవి ఉన్నాయని మనకు తెలుసు. వాటి యొక్క ప్రభావాలను మనం అనుభూతి చెందగలం. దేవుడు కూడా అంతే. ఆయన భౌతిక రూపాన్ని మించిన ఒక సూత్రం, ఒక శక్తి. మన కళ్ళు అలాంటి సూక్ష్మమైన శక్తివంతమైన చైతన్యాన్ని చూడలేవు. మన ఉపనిషత్తులలోని ఒక ముఖ్యమైన సూత్రం నేతి నేతి. దీని అర్థం ఏంటంటే దేవుడు ఇది కాదు, అది కాదు. అంటే ఆయన ఏ ఒక్క రూపానికి, లక్షణానికి పరిమితం కాదు. మనం ఆయన్ని ఒక మనిషిలాగా, ఒక జంతువులాగా లేదా ఇంకేదైనా వస్తువులాగా ఊహించలేము. ఆయన అన్నిటికీ అతీతం. అందుకే ఆయన్ని కళ్ళతో చూడలేము. దేవుణ్ణి చూడటానికి మనకు భౌతిక కళ్ళు కాదు, భక్తితో కూడిన జ్ఞానదృష్టి కావాలి. అది బయట కనిపించదు, మన అంతరంలోనే ఉంటుంది. దీనికి భగవద్గీతలో ఒక గొప్ప ఉదాహరణ ఉంది. కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని అర్జునుడికి చూపించాడు. కానీ అర్జునుడు తన సాధారణ కళ్ళతో ఆ అద్భుతమైన రూపాన్ని చూడలేకపోయాడు.
అప్పుడు శ్రీకృష్ణుడు అతనికి దివ్య దృష్టి ప్రసాదించాడు. ఆ దివ్య దృష్టితో మాత్రమే అర్జునుడు ఆ విశ్వరూపాన్ని చూడగలిగాడు. ఈ కథ మనకి ఏం చెబుతుందంటే, దేవుణ్ణి చూడాలంటే కేవలం కళ్ళు చాలవు, ఒక దివ్యమైన దృష్టి కావాలి. ఆ దృష్టిని మనం ధ్యానం ద్వారా, భక్తి ద్వారా, జ్ఞానం ద్వారా మాత్రమే పొందవచ్చు. ఇంతవరకు మనం తెలుసుకున్నది ఇదే. దేవుడు ఎవరు? అది నువ్వే. అలాగే ప్రతి జీవిలోనూ ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు? సర్వత్రా, ప్రతి అణువులోనూ ఉన్నాడు. ఎందుకు కనిపించడం లేదు? ఎందుకంటే ఆయనను కళ్ళతో కాదు, హృదయంతో, జ్ఞానంతో చూడాలి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు, అహం ఆత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థితః, నేను అన్ని జీవుల హృదయంలో ఆత్మగా ఉన్నాను. ఈ సత్యాన్ని ఎవరైతే నిజంగా అర్థం చేసుకుంటారో వాళ్ళు దేవుణ్ణి కేవలం గుడిలో మాత్రమే కాదు, ప్రతి శ్వాసలో, ప్రతి జీవిలోనూ చూస్తారు. వారు ప్రతి జీవిని గౌరవిస్తారు, ప్రతి పనిని దైవంగా భావిస్తారు. మరి మీరు దేవుణ్ణి ఎక్కడ వెతుకుతున్నారు? మీ లోపలనా లేక బయటనా? మీ ఆలోచనలు, మీ అనుభవాలు కింద కామెంట్స్లో తప్పకుండా మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ ముఖ్యమైన జ్ఞానాన్ని మీ స్నేహితులకు, మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి లోతైన విషయాలు మనం ఇంకా చాలా తెలుసుకుందాం. అందుకే మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. నమస్కారం.